ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. అధికార ప్రతిపక్షాలు ఎవరి వ్యూహాలు వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలను ఒక కురుక్షేత్రంగా భావించి అస్త్రాలన్నింటినీ ఒక క్రమపద్ధతిలో పేర్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అందరికంటే ముందే ఆయన చేపట్టారు, దాన్ని ముగింపుకు తీసుకొని వచ్చారు. ఎన్నికల ప్రచారంలోకి జనాల మధ్యలోకి సిద్ధం పేరుతో ఎంటర్ అవుతూ ఉన్నారు. వరుస పెట్టి ఇంకా జనాల మధ్యనే కార్యక్రమాల రూపకల్పన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే టికెట్లు రాని అసంతృప్తులు ఎవరైతే ఉంటారో అసంతృప్తులను బుజ్జగించడం కోసం నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే రంగంలోకి దిగారు. తెలుగుదేశం పార్టీ ఒకానొక స్టేజ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అసంతృప్తులు మన పార్టీలోకి వస్తారు, ఒక అభ్యర్థిని నిలబెట్టుకొని రాజ్యసభ ఎన్నికల్లో గెలిపించుకుందాం, చరిత్రలో మొదటిసారి సున్నా కాబోతూ ఉన్నాం, ఆ అవమానాన్ని తప్పించుకోవాలి అంటే వైకాపా అసంతృప్తుల మీద కన్నేసి పిలిపించుకుందామని చంద్రబాబు నాయుడు గారు భావించినా కూడా ఎప్పుడైతే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి రంగంలోకి దిగి ఈ అసంతృప్తులను బుజ్జగించడం మొదలెట్టారో ఇంకా అవన్నీ చూసి చంద్రబాబు గారు కూడా పక్కకు తప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఉంటూ వచ్చిన వాళ్ళు మళ్ళీ దగ్గర అవ్వడం, అంటే అసంతృప్తులుగా టికెట్ రాలేదని దూరం జరిగిన వాళ్ళు మళ్ళీ దగ్గర అవుతూ ఉండడం కూడా మనం గమనించవచ్చు. మొన్న కర్నూలు వెళ్ళినప్పుడు ఆ గుమ్మనూరు జయరాం కానీ, తాజాగా మనం చూసాం మంగళగిరి నియోజకవర్గ నాయకులతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్ష చేశారు. జగన్ గారి మీద అసంతృప్తిగా ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఆ సమీక్షలో పాల్గొని కలిసికట్టుగా వైసీపీ విజయం కోసం పనిచేస్తామన్నారు. మరీ ముఖ్యంగా నెల్లూరులో వైసీపీకి మంచి పట్టు ఉంది. అక్కడ ఎంపీగా ప్రకటింపబడ్డ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాను చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళారు అని తెలుగుదేశం పార్టీలోకి చేరడం కన్ఫామ్ అని చెప్పి ఇప్పటి వరకు కనుక వార్తలు వచ్చాయి. బట్ కథలో నీతి ఏంటి అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరోసారి సీఎంను కలిసి ఆ తర్వాతనే నిర్ణయం తీసుకోబోతున్నారు అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొన్నటికి మనం చూసాం, వైసీపీ ప్రతినిధిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా కూడా ఆయన మెత్తబడలేదు. సో ఆయన అసంతృప్తిగానే ఉన్నారు అని చెప్పి ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓపెన్గానే కమెంట్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే నేరుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మాట్లాడబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. సో అలా జరిగితే నెల్లూరు, ప్రకాశం, గుంటూరు ఇక్కడ నుంచి ఎవరు కూడా బయటకు పోనీకుండా, మరెవరు కూడా బయటకు వెళ్లకుండా నేరుగా జగన్ గారి రంగంలో దిగి ఫోకస్ చేస్తున్నట్లుగా అయితే మనకు అనిపిస్తూ ఉంది. అండ్ ఈవెన్ రాయలసీమకు సంబంధించి కూడా తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారిని కలిశారు. పార్టీలో ఉండి కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయం కోసం పని చేయాలి అని, మళ్ళీ మీ సేవలు ఉపయోగించుకుంటాము అని చెప్పి సిద్ధారెడ్డి గారికి చెప్పినట్లున్నారు. పెద్దిరెడ్డి గారు వెళ్ళి సిద్ధారెడ్డి గారు కలిశారు. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో కూడా పూర్తిగా పార్టీలోనే వర్గాలు ఉన్నాయి. ఒకరికి టికెట్ ఇస్తే మరొకరు పనిచేసే ఛాన్స్ లేదు, పాసిబిలిటీ కనిపించట్లేదు అని ఒక కొత్త అభ్యర్థిని కదిరిలో వైసీపీ బరిలోకి దిగింది. అయితే ఆ కొత్త అభ్యర్థి అందరినీ కలుపుకొని పోవడంలో తాను ఒక చాణక్యం చూపించట్లేదు అని చెప్పి పార్టీ హైకమాండ్ కూడా సమాచారం వెళ్ళినట్లుగా అయితే తెలిసింది. ఈ క్రమంలో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న సిద్ధారెడ్డి గారిని పూర్తిగా విస్మరించుకుంటూ ముందుకెళ్తున్నారు అని, సో అందుకే కాబోలు వైసీపీ అధిష్టానం దూతగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేరుగా సిద్ధారెడ్డి గారిని కలిసి అయితే మాట్లాడారు. కదిరి లాంటి చోట్ల వైకాపాలో ఉన్నటువంటి విభేదాలన్నీ పక్కన పెట్టి నాయకులందరూ ఏకతాటిపై కలిసి పనిచేస్తేనే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్గాలతో ఎవరికి వారు కనుక దూరంగా ఉండిపోతే కదిరి సీటు గెలవడం కష్టం అని చెప్పి అక్కడ ఉన్న సమాచారం వైకాపా అధిష్టానానికి అయితే చేరినట్లుగా తెలుస్తూ ఉంది. వెరసి ఇలా ప్రతి దగ్గర కూడా అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, వీళ్ళందరినీ బుజ్జగించే పని అయితే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే తీసుకున్నారు. తానే ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో పార్టీల కోసం అందరినీ వర్క్ చేసే విధంగా, అధికారం వచ్చిన తర్వాత అందరి సేవలు ఉపయోగించుకునే విధంగా జగన్ గారు అయితే వాళ్ళతో మాట్లాడుతున్నట్లుగా అయితే సమాచారం. వెరసి మొత్తానికి అటు తెలుగుదేశం పార్టీలోకి వీళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా అక్కడే సీట్లు ఎన్నో, పొత్తులు ఎన్నో, ఎవరికి ఎన్ని సీట్లు ఇంకా తేలని పంచాయతీ, అక్కడ ఉన్న వాళ్ళకి టికెట్ వస్తాయో రావో అనే డౌటు, అక్కడ ఒకవేళ అధికారంలోకి వచ్చే పాసిబిలిటీలు ఏమైనా కనిపించిందా అనుకున్నా మెజారిటీ సర్వేలన్నీ కూడా వైకాపాకి చూపెడుతూ ఉన్నాయి. సో అక్కడ టికెట్ ఇచ్చే పరిస్థితి లేనప్పుడు, సర్వేలన్నీ అనుకూలంగా లేనప్పుడు పోయి కూడా ఏం ప్రయోజనం అని చెప్పి కొందరైతే ఆగిపోతున్నట్లుగానే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రధాన రాజకీయ పార్టీలకు ఇప్పటి వరకు రాజకీయం ఒక ఎత్తు, ఈ 55 రోజుల పాటు రాజకీయం అయితే మరో ఎత్తు అబ్బా.